To N C local news. మనం ఎప్పుడు చూడని వీడియో ఈరోజు చూడబోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుండి గత పెద్దలు ఇలాంటి పండగ చేస్తున్నారు. ఈ పండగ ఏంటి అనేది కూడా మీరు మీ అందరికీ ఇప్పుడు మేము చూపించబోతున్నాం. ఈ పండగ ఏంటంటే గ్రామం మొత్తం గ్రామాన్ని వదిలేసి ఇంటికి తాళాలు వేసుకొని ఒక పొలిమేరు బయటకు వచ్చి ఇక్కడ ఒక పండగను ఏర్పాటు చేసుకుంటారు. ఈ పండగ ఎందుకు చేస్తారంటే వర్షం పడనప్పుడు ఇక్కడ పంటలు ఎండిపోతూ రైతన్నలు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బంది పడుతున్న సమయంలో వీళ్ళు ఏం చేస్తారంటే, దేవుడా మాకు కరుణించాలి, లేకపోతే మీరు లేనిదే మేము లేము, పంటలన్నీ ఎండిపోతున్నాయి, వర్షం ఖచ్చితంగా కావాలి, వర్షం లే ఆధారం లేనిదే మేము బతకలేము అంటూ వీరు గ్రామస్తులు అందరూ కలుసుకొని ఇక్కడ ఒక పండగను ఏర్పాటు చేసుకుంటారనమాట. ఈ పండగ పేరు రొట్టెల పండగ. ఈ రొట్టెలను ఏం చేస్తారంటే, మనం చాలా పల్లెల్లో వర్షం పడనప్పుడు రాగిలి బండకి కప్పలకన కట్టి ఊరు మొత్తం మెరవని చేసి వర్షం పడాలని పిల్లలు పెద్దలు అందరూ ఏకతాటిగా వెళ్ళి పానకాలు కొద్దిగా ఏదైనా చేసుకోవడం, అక్కడ ఇది చేసుకుంటూ ఊరు మొత్తం వచ్చి ఒక నీళ్ళల్లో వదిలేస్తారనమాట. అలాగే మనం ఎక్కడ చూస్తున్నామంటే ఈ పండగని శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు మండలం లోకోజుపల్లి గ్రామంలో ఈ పండగను చూస్తున్నాం. ఈ పండగ ఎప్పుడూ చూడలేదంట ఎవరే కానీ, అంటే పెద్దలు చేస్తున్నారు ఈ పండగ. ఇప్పట్లో ఇప్పటి కాలం పిల్లలు ఎవరికి తెలియదు ఇలా రొట్టెల పండగ అనేది. మా గ్రామస్తులు ఇక్కడ ఊరు బయటకు వచ్చేసి ఇక్కడ ఒక బొమ్మలను ఏర్పాటు చేసి ఆ బొమ్మల్ని ఇక్కడ మా పక్కనే ఉన్నటువంటి డ్యాంలో నీళ్ళల్లో వాళ్ళు పూజలు చేసి కుల మతాల అతీతంగా, అంటే గ్రామంలో ప్రతి ఒక్కరు ఇంటిలో ఎవరే కానీ ఉండారనమాట. పిల్ల జల్ల మొత్తం ఇంటికి తాళాలు వేసుకొని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న పండగను కూడా చూస్తున్నాం. ఇక్కడ వీరు రొట్టెలన్నీ కాలుస్తున్నారు. ఒక పెనం మీద ఏర్పాటు చేసుకొని ఈ రొట్టెలు ఎలా ఉంటాయంటే రాగి రొట్టెలు, అంటే రాగి పిండితో మాత్రం చేస్తారు. మళ్ళీ మనం ఇంట్లో చేసుకునే రొట్టెలు అయితే కాదు. ఇక్కడ చూస్తున్నాం ఈ విజువల్స్ లో మేము ఖచ్చితంగా చూపిస్తాం, రండి.
మనం వర్షం కోసం కాదు, ఇక్కడ గ్రామం మొత్తం ఐక్యతగా కలిసిమెలిసి మన ఊరు పండగ అంటూ వీళ్ళు చేస్తూ వస్తున్నారు. చూద్దాం రండి, ఇక్కడ ముందర చూస్తున్నా రాగి పిండి. మనం ఏదనుకున్నామో ఆ రాగి పిండి రొట్టెలు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క రొట్టె చేస్తూ దాదాపు బోలెడు రొట్టెలు ఇక్కడ తయారు చేసేసారనమాట. ఈ రొట్టెలను కూడా మీ అందరికి చూపిస్తూ వీళ్ళు ఎందుకు ఈ పండగ చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఈ వర్షం కోసమా లేకపోతే వీళ్ళందరూ కలిసిమెలిసి చేస్తున్నారా అనేది కూడా ఈ గ్రామస్తులను కూడా అడిగి తెలుసు చేసేది. లోకోజుపల్లి గ్రామంలో గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ రొట్టెలు చేస్తున్నారు. ఈ రొట్టె రాగి రొట్టె అనమాట. ఈ రొట్టెలు అన్ని చేసి ఏం చేస్తారు అనేది కూడా వీళ్ళని అడిగి తెలుసుకుని గ్రామం పెద్దలను కూడా అడుగుతాను, ఏం ఎందుకు చేస్తారు ఈ పండగ అనేది కూడా మేము అడిగి తెలుసుకుంటా. అంతవరకు చూద్దాం రండి, ఏ వీళ్ళు ఏ విధంగా చేస్తారు అనేది. ఇంటి దగ్గర నుండి వీళ్ళు పెనాలు తెచ్చుకుంటారు అనమాట. ఇప్పుడు రొట్టెలు కాల్చే పెనం తెచ్చుకొని ఊరు బయట ఇలా కట్టెలు పోయి రెడీ చేసుకొని ఇక్కడ అందరూ సంతోషంగా ఈ పండగని జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ గ్రామం మొత్తం అందరూ కలిసి చేసిన పప్పు పప్పు ఎందుకంటే ఇక్కడ రొట్టెలన్నీ చేసి వీళ్ళందరూ కూర్చొని ఒక వనభోజనం టైప్లో అందరూ కలిసిమెలిసి వనభోజనం టైప్లో అందరూ ఈ వంట పూర్తిగా రెడీ అయిపోయింది. ఈ వంటని దేవుని అక్కడ పూజించిన తర్వాత ఇక్కడ అందరూ కలిసిమెలిసి భోంచేయడం కూడా వనభోజనం తయారు టైప్లో మనకి చూపిస్తున్నారు. ఇక్కడ అందరూ ఏదైతే రెడీ అయిపోయింది, రొట్టెలు అయితే కాలుస్తున్నారు.
ఈ గ్రామంలో వర్షం కోసం ఏదైతే పండగ చేస్తున్నారో ఆ పండగ ఎందుకు చేస్తున్నారు? వర్షం కోసమేనా, లేకపోతే ఈ ఆచారం ఎప్పటి నుండి జరుగుతుంది? పెద్దల నుండి జరుగుతుందా, లేకపోతే వీళ్ళు ఇప్పుడు సృష్టించుకున్నారా? ఈ వర్షం ఖచ్చితంగా పడుతుందా లేకపోతే ఏంది అనేది ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే నాని, ఎందుకు ఈ పండగ చేస్తున్నారు మీరు?
ఈ పండగ ఎందుకు చేస్తున్నామంటే ఫస్ట్ పండగ పెద్దోళ్ళు చేస్తాంటే నాయన. బా ఆపదే రొట్టెలన్నీ బారేసి కూర బారేసి వాంట్లో తడుచుకొని వెళ్ళిపోతా అంటే
అంటే ఈ రొట్టెల పండగ మీరు ఊరంతా వచ్చి ఇక్కడ జరుపుతున్నారు.
ఊరంతా వచ్చి కలిసి చేస్తాం మేము. యా కులమతం ఏం లేదు దీంట్లో, అందరూ వచ్చి చేస్తాము. అందరము భోంచేసుకొని పోతాం నాయన.
అందరూ ఊరు మొత్తం వచ్చేస్తారా ఇక్కడ?
ఊరు మొత్తం వచ్చేస్తాం.
ఎందుకు చేస్తారు ఈ పండగ?
ఇది వర్షం వచ్చేదానికి చేస్తాం సమ్మె.
ఇప్పుడు వర్షం పడలేదని మీరంతా ఇక్కడ వచ్చారా?
చేసాం, వచ్చినాం. చెట్లు ఎండిపోతాండే నైనా, కానీ ఉషదేవరన్నా చేద్దాము అని చేస్తాను నాయన.
ఇట్లా ఇట్లా వచ్చి చేస్తే ఆ దేవుడు కరుణిస్తాడు, అలాగైనా మా బతుకులు మారుతాయని మీ నమ్మకం.
కర్ణిస్తాడు మా తాయిని మా నమ్మకం నాయన.
ఎప్పటి నుండి ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇట్లా?
పూర్వం కాలం నుంచి చేస్తాన్నారు మా మా ఇత్త వాళ్ళ హయాం నుంచి చేస్తాన్నాం. ఇప్పుడు వాళ్ళంతా కాలం అయిపోయినారు, ఇప్పుడు వాళ్ళ బదులు మేము లేచినాం నాయన.
పెద్దలు పెద్దల నుండి ఈ ఆచారం వస్తుంది.
పెద్దోళ్ళు పెద్దల నుంచి ఈ ఆచారం వస్తుంది.
ఈ వర్షం కోసమే అంటారు అనమాట.
వర్షం కోసమే
ఇదండి ఇక్కడ వర్షం కోసం ఇక్కడ చూస్తున్నాం మనం, ఎంత సంతోషం వేస్తుంది అనమాట. ఇలాంటి ఐక్యత ఎక్కడ కనిపించదు. ఇప్పుడున్న కాలంలో మీ ఇంట్లో మా ఇంట్లో అనేది ఉండదు. నువ్వు చేసుకుంది నీకే, మా నేను చేసుకుంది నాకే ఉంటుంది. అది లేకుండా అందరూ కలిసి మెలిసి వర్షం కోసం ఈ రైతన్నలు, రైతులే కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, అందరూ ఇచ్చేస్తున్నారు.
అట్లే స్వామి బాగా కలిసి మెలిసి ఒక ఐకమత్యంగా ఉండి తింటాం నాయన మేము.
మరి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఏదైతే మనం రొట్టెలు చేస్తున్నారో ఆ రొట్టెలన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ రాగి రొట్టెలు అనమాట. పెద్ద పెద్దగా రాగి రొట్టెలు చేస్తూ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఇటు చాలా సంతోషంగా ఒకరి మాటలు ఒకరు మాట్లాడుకుంటూ సంతోషంగా చేస్తున్నారు. నాని, ఇది ఎందుకు చేస్తారు నాని ఇక్కడ పండగ?
వర్షం రావాలని, వర్షాన్ని
వర్షం ఇప్పుడు గతంలో పడలేదనే ఇప్పుడు
పడలేదని, వర్షం పడలేదని రాలేదని అందుకు ఈ పని చేస్తున్నాం.
ఊరు మొత్తం వచ్చి చేస్తారా ఇక్కడ?
అంతా మొత్తం అంతా ఊరంతా ఈ పని అంతా అందరూ చేసేది, తినేది, పోయేది.
పిల్ల జల్లా మొత్తం వచ్చి ఎప్పటి నుండి వస్తుంది ఈ ఊర్లో ఇట్లా?
చాన్నాళ్ళ నుంచి పదహైదేళ్ళ పదేళ్ళ చేసి.
కొంతమంది ఇక్కడ మహిళలు, గ్రామస్తులు ఉన్నారు. వీరు ఈ పండగ ఎందుకు జరుపుతారు అనేది మనం అడిగి తెలుసుకుందాం. కానీ ఎందుకు చేస్తారు నాని ఇది పండగ?
ఇది వాన కోసం చేస్తాంపా. ఈ తరతరాల నుండి చేస్తున్నాము. ఇప్పుడు పదిహేను ఆయన నిలిపేసి చేస్తున్నాము అంతే.
కలిసిమెలిసి చేస్తున్నారు. మీరు మీకు తెలిసినప్పటి నుండి ఇప్పుడు రొట్టెలు ఒకరు ఒక్కొక్కటి తీసుకొచ్చుకున్నారు అంటే ఇవన్నీ అందరికీ మీరు వండి పెడతారా?
అందరికి ఎవరన్నా రాని వండి పెడతాం. ఎవరన్నా పల్లెలో రాని, యాభూరోళ్ళు రాని.
అందరూ కలిసిమెలిసి తింటారు. ఏం పండగ ఇది?
ఇది ముల్లా ముల్లాని పండుగ, రొట్టెల పండుగ. ముల్లా ముల్లాని చేసేది వాన కోసం.
వర్షం పడకపోతే ఈ పండగ చేస్తారు.
మరి తెలుగు नहीं बराबर। बारिश पड़ा नहीं भाई, पड़ा नहीं तो उससे ये ईद करते थे। हमारे सास के इससे करते ही साठ सत्तर साल से करे ही है। अब क्या की करे नहीं ना कर कोई दस बारह साल से अब शुरू करी हमारे जेठाने हमारे भावाजा हमारे गाँव में सो करती है।
ऐसा करे तो बारिश पड़ता कर को तुम ना
बारिश पड़ता है कर को कायम से हम ना समझ में कहा जा को ये ईद करे नहीं, बारिश पड़ा नहीं कर को करती क्या। अब सब आती हमारे आदमिया ने उनके आदमिया ने हमारा सो बहु पूरा बाजू खेड़े वाले भी आती हम ना बुलाती हैं।
पूरे मिलने कहाँ ये
अच्छा रोटियां बैठ को खा ले को खुशी से। बारिश आया कर ले पानी में छोड़ती उनको अच्छा शादी गुड़िया गुड़ा गुड़ी बना को उनको तलसीर बनती।
तुम्हें बनाई गुड़िया। हाँ
कहीं को बारिश पड़े तो पानी में छोड़ती। बारिश पड़ा नहीं कर ले अंगार पूरा सिलगा को पूरा चिनगार त्यान सिलगा को उनको तलसीर बन को जला डालती। बारिश पड़ा कर ले नदी में अच्छा हंसाई खुशी से गाने बजाते जाको नदी में पानी छोड़ा
यहाँ से गाँव पूरा यहाँ से बिल्कुल गाँव में गया थी।
वहाँ भर गाँव में हमें जाती सबकी पूरे ये पूरे हो या नहीं जाती है पूरा खाने पीने को।
कितने बजे जाती हैं वो यहाँ से पूरे मिले? कौन सी गाँव में ये?
ये लोकोसपल्ली लोकोसपल्ली कहते अमलूर मंडलम पुलकुंटपल्ली पोस्ट लोकोसपल्ली గ్రామం.
कौन सी मंडल? ఇప్పుడు మనం గ్రామంలో పెద్దలు అనమాట, చాలా మనకి కనిపిస్తున్న పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయితే చాలా క్లారిటీగా చెప్తారు అనమాట ఏం జరిగింది, ఎందుకు ఈ పండగ ఎందుకు జరుపుతారు కదా, ఎందుకు జరుపుతారు ఈ పండగ?
ఇదే వర్షం కోసము సంవత్సరానికి ఒకనాడు ఇట్లా చేస్తాం. ఊరు పోస్తే మంచి కాలం అయితే మనిషి ఉండే కథ. అవి ఉండి ఉండి
ఇది ఏ మండలం తాత మనది?
మంది అమ్మడి ఊరు.
అమ్మడిగూర. ఏ ఊరు? ఈ ఊర్లో మీరు చూడడానికి ఎన్నిసార్లు చేసి అంటారు ఈ పండగ?
నాకు ఎనభై ఐదేళ్ళు. అంతకుముందు చేస్తా ఉన్నారు, ఎనభై ఐదు నుంచి గ్యాప్.
ఇది ఈ పండగ చేస్తే గట్టి నమ్మకం వర్షం పడుతుందని.
పడుతుందని.
పడిందా?
పడింది పడింది పడింది.
మనకి ఇక్కడ గ్రామ పెద్దలు కూడా చాలా మంది చూస్తున్నాం. ఈ గ్రామ పెద్దలతో కూడా అడిగి తెలుసుకుంటున్నాం, ఈ పండగ ఎందుకు జరుపుతారు, వర్షం పడుతుందా, ఈ నమ్మకం ఇప్పటి పిల్లల్లో అప్పటి పెద్దవాళ్ళలో ఈ నమ్మకాన్ని కలిగిస్తుందా లేదా అనేది. కదా ఎందుకు చేస్తారు ఈ పండగ?
ఈ పండుగ వర్షాలు లేకుండా ఉంటే పూర్వపూర్వం నుంచి పెద్దల నుంచి ఆనవాయితీగా చేస్తున్నారు. ఇక్కడ ఈ రొట్టెల పండుగ కప్పదేవరం ఊర్లో తిరిగి ఊరు ఇంటింటి తిరిగి ఇంటింటి ధాన్యము డబ్బులు అంతా చింతపండు అంతా తెప్పించుకొని ఇక్కడ ఆనవాయితీగా రొట్టెలు చేసి అక్కడ బొమ్మలు పెట్టి పెళ్లిళ్ళు చేసి ఆనవాయితీగా పెళ్లి జరిపి ఇక్కడ తిని వర్షానికి లోకోజుపల్లి.
ఏ ఊరు ఇది? లోకోజుపల్లి. ఇది ముందు నుండి ఇట్లా చేయడం ఆనవాయితీ.
ముందు పూర్వం
ఎన్నిసార్లు చేసింటారు మీకు మీరు వయసు ఉన్నప్పుడు?
మేము మా మా నాయన వాళ్ళ తరాల నుంచి చేసినారు.
పెద్దలు పెద్దల నుండి చేస్తున్నారు.
పెద్ద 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 నుంచి తరాల నుంచి చేస్తున్నారు.
అంటే పిల్లా జిల్లా
వర్షాలు లేకుండా వాళ్ళ వర్షాలు లేకుండా పోతే పిల్లా జల్లా మొత్తం ఊరంతా వచ్చి చేసి తిరిగి ఇట్లా రొట్టెలు కలిసికట్టుగా చేస్తారు.
అంత కలిసికట్టుగా గ్రామంలో ఇక్కడ రొట్టెలు అయితే చేస్తూనే ఉన్నారు. ఈ రొట్టెలు రాగి రొట్టెలు అన్నమాట. రాగి రొట్టెలు ఇల్లు పెనాలు కూడా ఇంటి దగ్గర నుండి తెచ్చుకొని ఇట్లా మూడు రాళ్ళు ఏర్పాటు చేసుకొని కట్టెలు ఇక్కడే సేకరించి ఇక్కడ చాలా సంతోషంగా ఇక్కడ పండగ జరుపుతున్నారు. ఈ పండగ ఎందుకు జరుపుతారు అనేది అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఈ పండగ ఎందుకు జరుపుతారు?
వర్షం రాలేదని అందుకు ఇరవై ఏళ్ళ ముందు చేసినాము, ఇప్పుడు చేస్తున్నాం వర్షం రాలేదని.
ఇక్కడ మనకు వర్షం పడలేదని ఈ పండగ చేస్తే వర్షం పడుతుందని గట్టి నమ్మకం.
పడుతుందా గట్టి నమ్మకంగా చేస్తున్నాం అంతేప్ప.
ఎన్నోసారి చేసినారు ఇది మీరు?
మేము చూసినప్పటి నుంచి ఇదే మూడో దఫా ఏమో.
మూడోసారి. దాన్ని ఇంకోటి అక్క, ఇది ఎందుకు చేస్తారు మీరు పండగ?
వర్షము చాలా రోజుల నుండి వర్షం పడలేదు కాబట్టి ఈ పండుగ చేస్తే వర్షం వస్తుందని నమ్మకంతో చేస్తుంటారు.
గట్టి నమ్మకం మీకే.
గట్టి నమ్మకము. మేము రకంగా పిల్లలు ఉన్నప్పుడు చేస్తున్నారు బాగా. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు చనిపోయినాక చేయలేదు.
ఈ పండగ ఎన్నోసారి చూడడం మీరు?
ఇది మేము చిన్నప్పుడు చూస్తూనే ఉన్నాము.
అప్పుడే ఎన్నిసార్లు చూసిండొచ్చు?
ఒక ఐదు ఆరు దూర్లు చూసింటాం.
అప్పట్లో వర్షాలు పడినాయా ఇట్లా పండగ చేయడంతో?
ఆ బాగా పడినాయి వర్షాలు. ఆ బాగా వర్షాలు పడి తినలే, ఇవి రొట్టెలు కూడా తినకుండా వర్షాలు నానుకుంటూ పోయినాం.
ఓ, అంత నమ్మకం అన్నమాట ఈ పండగ.
బాగా నమ్మకము ఈ పండుగ చేస్తే వాన వస్తుందని.
సత్యసాయి జిల్లా అమడగూరు మండలం లోకోజుపల్లి గ్రామం. లోకోజుపల్లి గ్రామంలో తరతరాలుగా కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ వర్షం పడకపోతే, పడినా పడకపోయినా ఆచారంగా గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కులమత భేదభావాలు లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ దేవుని కోసం రొట్ల పండుగ అనేది, దేవుని కోసం వర్షం కోసం రొట్ల పండుగ అనేది ప్రతి ఒక్కరూ ఆచరిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ దీనికోసం బాగా ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడ మీరు ఇక్కడ NCU local channel ఇక్కడ ఇచ్చేసిన చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకోసము చాలా సంతోషంగా ఉంది.
మనం లోకోజుపల్లి గ్రామంలో ఈ గ్రామస్తులందరూ కలిసిమెలిసిగా ఈ రొట్టెల పండుగ చేస్తున్నారు. ఈ రొట్టెల పండుగ కూడా మీ అందరికీ చూపించాం. మనకు తెలియని పండుగ కూడా మన NCU local news ద్వారా ఇక్కడ గ్రామస్తులు ఏ విధంగా సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటారు. వర్షం కోసం, ఈ వర్ష దేవుడి కోసం, దేవుడా మాకు కరుణించి ఈసారైనా ఈ వర్షాలు బాగా పడాలి, లేకపోతే వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడే ఉన్న రైతులు కూడా చాలామంది వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ వర్షం పడి మా పంటలు బాగా పండాలని కూడా ఈ గ్రామస్తులు సంతోషంతో పాటు కొద్దురు కన్నీళ్లు కూడా పెట్టుకుంటారు. వర్షం పడకపోతే జీవనాధారం కోల్పోతామని ఇక్కడ మనం ఈ పండగ ద్వారా వీళ్ళు చేస్తున్న కృషి వల్ల ఆ దేవుడు బాగా కరుణించి వర్షాలు బాగా పండి రైతులు పంటలు బాగా పండాలని మనం అందరం కోరుకుందాం. ఈ గ్రామంలో ఈ రొట్టెల పండగ రాగి రొట్టెలు చేసుకుని ఇక్కడ మా ఊరు చివర అంటే పొలిమేరల దగ్గరికి వచ్చి వర్షం దేవుడా ఈ వర్షం పడాలి, అందరూ ఐకమత్యంగా అందరూ చల్లగా ఉండాలి అని వీళ్ళు ఈ పండగ జరుపుకొని, అలాగే ఇక్కడ పెద్ద గ్రామస్తులు కూడా ఉన్నారు, గ్రామం పెద్దలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుని ఈ ముందు నుండి వస్తుందా, లేకపోతే ఇప్పుడు వీళ్ళు ఏమన్నా ఇలా నిర్ణయించుకున్నారా, లేకపోతే ఇప్పుడు పిల్లలకు తెలియదు, తెలియని పిల్లలు కూడా ఇప్పుడు తెలిసేలా చేస్తున్నారా లేదా అనేది, ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మనం ఈ గ్రామం పెద్దలను అడిగి తెలుసుకుందాం. ఎందుకు చేస్తారు ఈ పండగ?
పూర్వం నుంచి చేస్తున్నారు పో.
ఏం పండగ అయితే?
ఇది రొట్టె పండుగ అంటే దీన్ని ములా ములా అని అంటారు దీన్ని. మా
సంవత్సరానికి ఒకసారి చేయాలా, లేకపోతే వర్షం పడకపోతేనే చేయాలా? ఇది
లే సంవత్సరం సంవత్సరం చేసేది. ఇప్పుడు ఏంటంటే పిల్లలు పెద్దలు అయిపోయి కొంచెం కొంత స్లో అయిపోయింది చేయకుండా. ఈసారి చేయాలనుకున్నారు వర్షం రావడానికి
వర్షం రాకపోతే ఇది ఖచ్చితంగా ఈ పండగ చేస్తారు ఊరు మొత్తం కలిసి.
చేసేది మొత్తం. దీనికి ఎవరు అందరూ ఒకటే ఐకమత్యంగా చేసేది.
అది అందరూ ఐకమత్యంగా కలిసి. ఎప్పటి నుండి చేసింటారా మీ వయసు ఉన్నప్పటి నుండి?
మా మేము మా పెద్దల హయాం నుంచి కూడా పురా పురాతన నుంచి ఉంది ఇది.
ముందు ఆచారమే అప్పటి నుండి ఇలాగే కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా రెడ్డిని అడుగు అయిపో.
పురాతనం నుంచి ఇది ఉందప్ప. ఈ వర్షము ఐదారు సంవత్సరాల నుంచి లేదు కాబట్టి దాన్ని బట్టి ఇదేదో చేస్తే దేవుడు కనుకరించుతాడేమో అని చెప్పినని ఒక నమ్మకం చేత చేస్తా ఉన్నాము.
దేవుడు ఒక నమ్మకం.
కానీ ఆ భగవంతుడు కప్పదేవరాని అందరూ కలిసి రైతులనక వాళ్ళనక వీళ్ళనక సబ్బండి జాతి కలిసి ఈ పని చేస్తా ఉన్నాం.
ఇలా చేయడం వల్ల వర్షం పడిందా ఎప్పుడన్నా మీరు చేసినప్పుడు?
ముందు పడిందప్ప, ముందు అదే నమ్మకంతోనే ఆ మహానుభావుడు ఏం సృష్టించినాడో ఇప్పుడు అదే నమ్మకంతోనే చేస్తా ఉన్నాం.
అదే నమ్మకంతో ఇప్పుడు కూడా
అయినా ఇదేమో భగవంతుని కృప. అందులో నా బోర్లు ఎండిపోయి బోర్లలో నీళ్లు రాక బాధలు పడి ఏదో ఈ కార్యక్రమం పనిచేసినామప్ప
అందరూ సుఖ సంతోషాలు ఉండాలి, ఆ దేవుడిని కోరుకుంటున్నారు.
కోరుకుంటా ఉన్నాం. ఇంకా అది భగవంతుందయ్యా.
మనకి ఏదైతే లోకోజుపల్లి గ్రామంలో ఈ రొట్టెల పండుగ చేస్తున్నారో, ఈ రొట్టెల పండుగ వివిధ మనం అక్కడ చూసాం, రొట్టెలు కాల్స్తూ మహిళలందరూ ఒక చోట నిలబడి మరొకరు మరొక పని చేస్తూ ఇంకొకరు ఆ కప్పలను ఊరు మొత్తం ఊరేగించి ఆ పెండ్లి చేశారనమాట. ఆ పెండ్లి పందిరి కూడా చూడండి, మనం ఇంట్లో మనం శుభకార్యం ఏ విధంగా జరుగుతుందో, మన పెళ్ళి ఏ విధంగా చేస్తామో, పందిరి ఏ విధంగా వేసి మనం ఏ విధంగా గోధి కడతామో అంటే పెళ్లికి ఇలా ఎర్రబట్ట కట్టి పందిరి కింద ఏ విధంగా చేస్తారో ఆ విధంగా కూడా కొందరు చేశారు. అలాగే ఇక్కడ ఆ అక్షింతలు ఆ పెళ్లి చేసి దానిని ఆ బొమ్మల్ని బొమ్మల్ని పెళ్లి చేసి ఈ బొమ్మల్ని తీసుకెళ్ళి పక్కనే ఉన్నటువంటి ఆ డ్యాంలో ఆ నీళ్లు ఉండే ప్రదేశంలో వేశారు. అలా వేస్తే ఆ దేవుడు చల్లగా చూసి గ్రామాన్ని చల్లగా చూసి వర్షాలు బాగా పండేలా దేవుణ్ణి ప్రార్థించారు. ఇదండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా.